సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
ముద్దసాని నరసింహారెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం. ముద్దసాని నరసింహారెడ్డి గారి ఆశయాలను. ఇప్పుడు సింగం శ్రీనివాస్ గారు విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షులు సింగం శ్రీనివాస్ గారు సింగం శ్రీనివాస్ గారు విగ్రహ ఆవిష్కరణ నిర్వహణ కమిటీ అధ్యక్షులు చేశారు. ఇప్పుడు మనమంతా కూడా వారి ఆశయాలు, వారు ఏమి పనులు చేశారు, దాని ఉన్న సమాజంలో నేను నా కుటుంబము స్వార్థంగా ఉన్నటువంటి ఈ సమాజంలో తన సమయాన్ని పరుల కోసం ఇతరుల కోసం మరి ఇచ్చి ఏ పనైనా కూడా ఎంతవరకైనా పోయి ఇవాళ మన యొక్క సేవలను అందించినటువంటి వ్యక్తి మన ముందు లేడు. వారికి మనము ఒక నిమిషం మౌనం పాటించి వారికి ఒక శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మన మండల పార్టీ అధ్యక్షులు మన పాశం సత్తిరెడ్డి గారిని, అట్లాగే బీజేపీ రాష్ట్ర నాయకులు మోహన్ రెడ్డి గారు పూలమాల వేయాల్సిందిగా వారిని కోరుతాం. ఇప్పుడు సిపిఐఎం శాఖ కార్యదర్శి నరసింహ గారు, దేవకమ్మ గారు, జడిగ వెంకన్న గారు, మొగిలిపాక పరశురాములు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారిని కోరుతా ఉన్నాం. అట్లాగే చాలామంది ఈరోజు నరసింహారెడ్డి గారి విగ్రహావిష్కరణకు వచ్చారు. పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు.
మన మొగిలిపాకల కోల్పోయినందుకు మన ముందే మనకు రోజు చూసుకుంటట్టు మనం ఒక విగ్రహం ఏర్పాటు చేద్దామని చెప్పేసి మన దగ్గర రావడం జరిగింది. ఆ యూత్ పిల్లలు బజరంగ్ యూత్ కానీ స్నేహ యూత్ కానీ వీరు చాలా ఆయన మీద ప్రేమ మామూలు కాదు. దొరవారి విగ్రహము ఖచ్చితంగా పెట్టాల్సిందే, ఎవరితో సంబంధం లేకుండా మేము గ్రామ ప్రజలు అందరము సహకరించుకొని ఆ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాము. మీరు ఏమంటారంటే మీ అందరు ఇంత ప్రేమగా చూస్తుంటే నేను ఖచ్చితంగా మీ వెంట నడుస్తానని చెప్పేసి పూర్తిగా ఈ విగ్రహ ఆవిష్కరణకు ఈ యూత్ సభ్యులకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే గ్రామమే ఒక ఆదర్శ గ్రామంగా ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తి కాబట్టి ఆయన ఒక సర్పంచ్గా మొదలైనప్పుడు అందరూ గ్రామ పెద్దలు కూర్చొని ఒక యునానిమస్గా ఆయనని నియమించడం అన్నప్పుడు ఆయన ఆలోచనలు అందరికీ సంపూర్ణంగా నచ్చింది కాబట్టి ఆయన ఒక యునానిమస్గా సర్పంచ్ చేయడం జరిగింది. అటువంటి గర్వమైన వ్యక్తి, ఊరుకు సేవ చేసిన వ్యక్తి అని చెప్పేసి ప్రజలలో ఇంత ఆనందం ఉండడము, నేను ఆయనకు దగ్గరగా ఉన్న వ్యక్తిని, ఆయన బామర్దిని, ఆయన కొడుకుకు మా అన్న బిడ్డనిచ్చినాము. అది కాకుండా మాకుండే ఫ్రెండ్షిప్ చాలా గొప్పది. ఎప్పుడు ఏ విషయాన్నైనా కలుపుకొని అది కాదు నాకు ఇట్లా ఇట్లా చేయాలి, ఊరు విషయం అంటే ఇట్లా ప్రజలతోటి మమేకమై ఉండాలి, ఆ ప్రజలే మనకు ఒక దిక్సూచి లాంటి వాళ్ళు, వాళ్ళని ఎప్పుడు మనము దూరం చేసుకోవద్దని చెప్పేసి, ఎవడు పగోడు కాదు, ఎవడు మనకు శత్రువు కాదు, అందరూ మనోళ్ళే. ఎవరైతే అనుకుంటారో నాలుగు రోజులు ఉంటే వాళ్ళే సైలెంట్ అయిపోతారు తప్ప వాళ్ళతో విరుద్ధం పెట్టుకొని మనం దాని కక్ష సాధించలేక పోవద్దని చెప్పేసి మంచి సూచనలు ఇచ్చుకుంటూ మంచి పద్ధతిగా రాజకీయాన్ని నేర్పిన వ్యక్తి. ఆయన ఎప్పుడూ నేను నా జీవితంలో కాలాలు మర్చిపోను. ఈ ఊరు విషయంలో సేవ అనేది, సేవా దృక్పథం అనేది మనిషి యొక్క ఆలోచన బట్టి ఉంటుంది. ఆ ఆలోచన ఊరు, నేను కూడా ఊరు కోసము ఆయన ఆశయాలని ముందుకు తీసుకుపోవాలని చెప్పి స్వచ్ఛందంగా ప్రజల సేవే ముఖ్యమని ముందుకు పోతా ఉన్నాం. ఆ విషయమే ఇవాళ నరసింహారెడ్డి గారికి ఆదర్శంగా మేము నిలబడి ఆ ప్రజల తీర్పుని, ప్రజా తీర్పులో ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి, ఈ కార్యనిర్వహణ కమిటీకి, స్నేహ సభ్యులకు, బజరంగ్ సభ్యులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.